జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. బడా ఫిలిం బ్యాక్గ్రౌండ్తో సినిమాల్లోకి వచ్చిన తనదైన యాక్టింగ్, డ్యాన్స్, ఫైట్స్ చేసి తక్కువ సమయంలోనే స్టార్గా మారిపోయారు బాలీవుడ్ హ్యాండ్సమ్ హంక్ హృతిక్ రోషన్. గతంలో మాదిరిగా ఈ మధ్యకాలంలో పెద్దగా హిట్లను అందుకోవడం లేదు. ఆయన వరుసగా మాత్రం సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు హృతిక్ ఫైటర్ అనే యాక్షన్ మూవీతో మన ముందుకు వచ్చారు. దీనికి మొదటి రోజు డీసెంట్ ఓపెనింగ్స్ వచ్చాయి. రెండో రోజు మాత్రం భారీ వసూళ్లు తీసుకువచ్చింది బాక్సాఫీస్ దగ్గర. మరి ఫైటర్ మూవీ రెండు రోజుల్లో ఎన్ని కోట్ల వసూళ్లు తీసుకువచ్చిందో ఇప్పుడు చూద్దాం. బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ హీరోగా చేసిన చిత్రం ఫైటర్. సిద్ధార్థ్ ఆనంద్ తెరకెక్కించిన ఈ మూవీని Viacom eighteen studios, Malefic pictures బ్యానర్స్పై సిద్ధార్థ్ ఆనంద్, జ్యోతిదేశ్ పాండే, అజిత్ అంకుర్ నిర్మించారు. ఇందులో దీపికా పదుకొనే హీరోయిన్గా అనిల్ కపూర్ కీలక పాత్రలో నటించారు. ఈ చిత్రానికి సంచిత్ అంకిత్, విశాల్ శేఖర్ సంగీతాన్ని ఇచ్చారు. హ్యాండ్సమ్ హీరో హృతిక్ రోషన్ నటించిన ఫైటర్ మూవీపై ఆరంభం నుంచి భారీ స్థాయిలో అంచనాలు ఉన్నాయి. ఈ మూవీ హక్కులకు ఓ రేంజ్లో డిమాండ్ ఏర్పడింది. ఈ మూవీకి దాదాపు రెండు వందల కోట్ల మేర బిజినెస్ జరిగినట్టు తెలుస్తోంది. అనుగుణంగానే ఈ సినిమాను దాదాపు నాలుగు వేల రెండు వందలకు పైగా థియేటర్లో గ్రాండ్గా తీసుకువచ్చారు. ఫైటర్ మూవీకి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో డీసెంట్ టాక్ వచ్చింది. ఫలితంగా భారీ ఓపెనింగ్స్ వస్తాయని అందరూ అనుకున్నారు. ఊహించిన విధంగానే మొదటి రోజు మంచి వసూళ్లు వచ్చాయి. రెండో రోజు రిపబ్లిక్ డే అడ్వాంటేజ్తో మరింత పెరిగాయి వసూళ్లు. ముప్పై తొమ్మిది కోట్ల నెట్ వసూళ్లు, యాభై ఐదు కోట్ల గ్రాస్ వసూళ్లు తీసుకువచ్చింది. క్రేజీ కాంబినేషన్లో ఫుల్ లెంత్ యాక్షన్ ఎంటర్టైనర్గా వచ్చిన ఫైటర్ మూవీకి రెండు రోజులకు కలిపి భారీ వసూళ్లు వచ్చాయి. మొదటి రోజు ఇరవై మూడు కోట్లు వచ్చింది ఈ చిత్రానికి. రెండో రోజు ముప్పై తొమ్మిది కోట్ల నెట్ వసూళ్లు తీసుకువచ్చింది. రెండు రోజులకి కలిపి సుమారు అరవై ఒక్క కోట్ల రూపాయల నెట్ వసూళ్లు తీసుకొస్తే తొంభై కోట్ల గ్రాస్ కలెక్షన్లు సొంతం చేసుకుంది ఈ మూవీ. హృతిక్ రోషన్కు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో అభిమానులు ఉన్నారు. అందుకే ఫైటర్ మూవీని ఎంతో గ్రాండ్గా రిలీజ్ చేశారు మేకర్స్. కానీ గల్ఫ్ దేశాల్లో ఈ చిత్రం అనివార్య కారణాలతో రిలీజ్ కాలేదు. ఈ చిత్రం రెండు రోజుల్లో ఓవర్సీస్లో రెండు మిలియన్ డాలర్లు తీసుకువచ్చింది. రెండు రోజుల్లో వచ్చిన తొంభై కోట్లలో ఓవర్సీస్లో పదిహేడు కోట్ల రూపాయల షేర్ కూడా ఉన్నట్టు చెప్పుకోవచ్చు. బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ నటించిన ఫైటర్ మూవీకి రెండు వందల కోట్ల వరకు బడ్జెట్ అయినట్టు తెలుస్తోంది. అంతకంటే ఎక్కువగానే ఈ సినిమా ఓవరాల్ బిజినెస్ జరిగింది. రెండు వందల కోట్ల నెట్ టార్గెట్తో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సో రెండు రోజుల్లో అరవై ఒక్క కోట్ల నెట్ వసూలు రాబట్టింది. ఇంకా నూట ముప్పై ఎనిమిది కోట్లకు పైగా తీసుకురావాలి ఈ సినిమా.